నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుణ్ణి మరియు సామాజిక కార్యకర్తను. ఈరోజు మన SLR@5 YouTube ఛానల్కు మనం తీసుకొచ్చిన అంశం ఏమంటే జాతీయ రాజకీయాలు. జాతీయ రాజకీయాల్లో ముఖ్యంగా ఈ ప్రధానమంత్రి మోడీ మరియు అమిత్ షా ద్వయం ఎప్పుడైతే జాతీయ రాజకీయాల్లో స్టార్ట్ అయ్యారో, మరి వారి నాయకత్వాన ప్రతిపక్షాలని అణిచివేయటమే లక్ష్యంగా పెట్టుకొని మరి ఆ విధంగా తమ పార్టీ అధికారాల్లోకి రావాలనేటటువంటి ఆలోచనతోటి దేశంలోని మరి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీని, ఆ పార్టీ మరి యువ నాయకుడైనటువంటివి రాహుల్ గాంధీ మీద మరి ఆ మధ్య కాలంలో ఏదో మాట్లాడిండని వాక్ స్వాతంత్రం లేకోకుండా మరి అణిచివేయాలనే ఉద్దేశంతో వ్యక్తిగతమైనటువంటి విమర్శలకి స్పందించి మరి ఆనాడు లోక్సభ సభ్యత్వానికి మరి లోక్సభ సభ్యత్వాన్ని మరి రద్దు చేయటము, మరి అటువంటి కార్యక్రమాలు చేయటం వలన మరి అంతకుముందు అయితేనేమో ఫస్ట్ ఉత్తరప్రదేశ్లో మాయావతి గారి మీద మరి దళిత నాయకురాలు, దేశంలోనే శక్తివంతమైనటువంటి మహిళని ఉక్కుపాదం పెట్టి అణిచివేసి మరి ఆ తీరుగా ఉత్తరప్రదేశ్లో విజయం పరంపర కొనసాగిస్తూ మరి ఆ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఆ మాయావతిని, మాయావతి పార్టీని మరి ఒక ఆడమనిషి అని చూడుకోకుండా, ఒక దళిత పార్టీ అని చూడుకోకుండా దళితులే రాజ్యాధికారంలోకి వస్తారన్న భయంతో, బాధతోటి, అక్కసుతోటి మరి మాయావతిని అన్ని రకాలుగా అష్టదిగ్బంధనం చేసి ఒక దళిత మహిళని ఈ దేశంలోని మరి ప్రధానమైనటువంటి ప్రధానమంత్రి పదవికి ఖచ్చితంగా అడ్డొస్తుందన్న భయంతో ఆమెను అణచివేయటంలో అవినీతి ఆరోపణలు మరియు మరి అక్రమ కేసులు బనాయించి ఆమె మీద, ఆమె అల్లుడి మీద ఆ విధంగా చేసి పార్టీని ఆగమాగం చేసి మరి రాజకీయాల్లో మరి పరస్పర సహకారంతో పొత్తులతో మరి రాజకీయాలు నడిపి అధికారంలోకి వచ్చేటటువంటి ప్రక్రియ ఉన్నదాన్ని మరి ఆ ప్రక్రియ కూడా మరి దళిత పార్టీ అయిన బీఎస్పీ దానిలో ముందడుగేసి మరి అధికారాన్ని తర్వాత చిక్కించుకోవాలన్న దాని విషయాన్ని కూడా మరి అటువంటి అవకాశం లేకుండా కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ మరి బీఎస్పీ చీఫ్ అయినటువంటి మాయావతినే మరి పోయిన ఎన్నికల్లో ముఖ్యమంత్రి అభ్యర్థిగా మరి ప్రకటించి మీరే ముఖ్యమంత్రి, మేము మీకు సపోర్ట్ మాత్రమే అని గొప్ప అవకాశాన్ని సోనియా గాంధీ ఒక మహిళ కనుక ఆ మాయావతి గారికి మరి ఆ దళిత బహుజనుల పార్టీ అయినటువంటి బీఎస్పీకి ఊతం ఇచ్చి సపోర్ట్ చేసి నిలబడదామని మరి ఆ పార్టీ బీఎస్పీని నిలబెట్టి గెలిపించాలన్న సోనియా గాంధీ యొక్క ఆశయాన్ని కూడా మరి మాయావతి మరి ఆ యొక్క విషయంలో మున్ముందుకు అడుగేసినట్లయితే మరి మిమ్మల్ని కేసుల్లో ఇరికించి జైల్లో పెడతామనేటటువంటి భయం పెట్టడం వల్ల మరి సోనియా గాంధీ గొప్ప అవకాశం ఇచ్చినా కానీ అటు మహిళని చూడుకోకుండా, దళితుల పార్టీ అని చూడకుండా దేశంలోనే మరి దళితులకు స్ఫూర్తివంతమైనటువంటి రాజకీయాలు నడుపుతున్న మాయావతిని ఆ విధంగా ఇబ్బంది పెట్టి మరి ఆమెను పూర్తిగా ఉక్కుపాదంతో అణిచివేసి మరి ఆ తర్వాత మరి ఆయన రాహుల్ గాంధీని శుద్ధపప్పు అని, ముద్దపప్పు అని మరి అతన్ని చులకన చేసి మాట్లాడి ప్రజల్లో పలసన చేసి కొన్నాళ్ళు పోయిన టర్మ్లో అధికారంలోకి వచ్చారు. కానీ ఇప్పుడున్న జనరేషన్లోని మరి ఈ సోషల్ మీడియా మరి ఇదంతా జనాల్లోకి అందుబాటులోకి వచ్చిన తర్వాత మీరు చేస్తున్నటువంటి ఆగడాలు మరి మితిమీరిన మీ ఆగడాలని ప్రజలు నిత్యం గమనిస్తూ ఉండి మరి పోయిన లోక్సభ ఎన్నికల్లో మీకు ఓటమి ఇచ్చినా కానీ మరి ఇతర ప్రతిపక్షాలను కలుపుకొని సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నిత్యం భయపడుతూ పరిపాలన సాగిస్తూ మరి మీరు ఆ విధంగా ముందుకు వస్తూ మరి ఈ మధ్య ఇండియన్ పీనల్ కోడ్ చట్టాన్ని మరి మార్చి మరి మీకు ఉగ్రవాద కార్యకలాపాలు దేశంలో పాల్పడే వారి పేరు మీద మరి చట్టాన్ని మార్చి మరి వారిని అణిచివేస్తామని చెప్పి ఆ ముసుగులో మరి ప్రధానమైనటువంటి ప్రతిపక్షాలను మరి ఇతర దేశంలోని మరి నాయకుల్ని మరి వారి మీద కక్ష సాధింపు చర్యల కోసం ఈ చట్టాన్ని ఉపయోగిస్తారనేది మరి దేశంలోని ప్రముఖమైనటువంటి పార్టీలు కావచ్చు, మరి వ్యవస్థలు, వ్యక్తులు, మానవ హక్కుల సంఘాలు ఇవన్నీ కూడా వ్యతిరేకిస్తున్నా కానీ మీరు మరి ఆ యొక్క చట్టాన్ని తీసుకొచ్చి మరి ఈ విధంగా చట్టాల ద్వారా రాజకీయ పార్టీలను అణచివేసి మరి మీ పబ్బం గడుపుకొని అధికారంలోకి రావాలంటే మొన్న ఎన్నికల్లో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించారు. ఎందుకు ఓడించారంటే రాహుల్ గాంధీ పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయటము, మరి ఆయన్ని కూడా మరి ఆయన మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలనే మీ యొక్క ఆలోచనని ప్రజలు తిరస్కరించారన్న సంగతి మీరు ఇకనైనా గుర్తించి ఇటు దళితుల మీద, దళిత పార్టీల మీద, మరి ప్రధాన ప్రతిపక్షాల మీద కూడా మీరు అణచివేత ధోరణిని మార్చుకోకుంటే రాబోయే రోజుల్లో జనము మరి పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకా మరి అంతకుముందు మీరు రాహుల్ గాంధీ మీద చేసినటువంటి దమనకాండని ప్రజలు గమనించి మీకు ఏ మాత్రం పట్టు లేకోకుండా, పూర్తి అధికారాన్ని ఇవ్వకుండా మరి కాంగ్రెస్ పార్టీ మీకు దరిదాపుల్లోనే సీట్లు తెచ్చుకున్నది అంటే దగ్గర దగ్గర మరి ఇంకో మరి నీలాగానే కొన్ని ఒక 40-50 సీట్లు ఉన్న పార్టీలు కానీ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం అనే పరిస్థితి మీ స్వయంకృత అపరాధం వల్లనే కల్పించుకున్నారని, అటువంటి చర్యలకి ఇక పూనుకోకుండా మీరు ఖచ్చితంగా మీరు ఒకప్పుడు మరి bjp అంటే వాజ్పేయి, ఎల్కే అద్వానీ వారి వాళ్ళ నాయకత్వంలో మరి చక్కటి వారి యొక్క రాజకీయ పరిణితి చెందినటువంటి విధానాలతోటి దేశంలోని మరి అటు ప్రతిపక్షంలో ఉన్నా ఇటు పాలకపక్షంలో ఉన్నా కానీ మరి ప్రతిపక్షాలతోటి అటు పాలకపక్షాలతోటి కూడా సక్రమమైన సంబంధాలు నెరిపి ఈ దేశంలోని మరి భారతదేశంలోని నాయకులు రాజకీయ వ్యవస్థ అని అంటే స్ఫూర్తిగా మరి ఇదే విదేశీయులు తీసుకునేటటువంటి తీరుగా వారి యొక్క విధానం ఉండేది. మరి ఈనాడు అణచివేత ధోరణి మరి కొన్ని దేశాల్లోనూ, కొన్ని దేశాల్లో మరి పాకిస్తాన్ లాంటి దేశాల్లో మరి శ్రీలంక కొన్ని దేశాల్లో జరుగుతున్నటువంటి రాజకీయ విధానాల్ని అవలంబించాలి, కక్ష సాధింపు రాజకీయ విధానాల్ని అవలంబించాలనే ధోరణి ఇప్పటికైనా మీరు మార్చుకొని మరి మళ్ళీ ఇప్పుడు ఓడిపోతే మీకు జీవితంలో మళ్ళీ అధికారం వచ్చే అవకాశం లేదు.
47, 48.
మీరేమో ఎల్కే అద్వానీలు కాదు, మీరేమో వాజ్పేయిలు కాదు, కనుక మీకు కడసారి ఎన్నికలుగా ఇవి గుర్తుపెట్టుకొని ఆ పరిస్థితి రాకోకుండా చూసుకోవాలని మరి మిమ్మల్ని మీకు సూచిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాను.
ప్రజల మన SLR at the 5 news channel, అదే 5 మరి వీక్షకులు ఎవరైతే ఉన్నారో మీరంతా కూడా మరి అనేక అమూల్యమైనటువంటి అంశాలను మీ ముందుకు తీసుకొచ్చి మరి మీకు నిరంతరాయంగా మన కార్యక్రమాల సేవలను అందించాలి అని అంటే మరి మీ వంతు కార్యక్రమం మీరు చేయవలసింది ఏంటంటే మన SLR at the 5 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైకులు ఇచ్చి మరియు షేర్లు చేస్తూ మన ఛానల్కి మరి చక్కని మీ సూచనలను, అభిప్రాయాలను కామెంట్ల ద్వారా తెలియజేసి మరి మా SLR at the 5 ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ వినమ్రంగా మీ అందరి పాదాలకు నమస్కరించి కోరుతూ మరి ఆ విధంగా సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాను. జై భారత్.